Welcome to T R T V. నేను మీ అనిల్. అక్కినేని నాగార్జున, నిజంగా అక్కినేని నాగార్జున అంటే సినిమా ఇండస్ట్రీకి కానీ లేకుంటే రెండు తెలుగు రాష్ట్రాలకి తెలియని వ్యక్తి ఉండరు. తను వరుసగా వివాదాల్లో చిక్కుల్లో చిక్కుకుంటా ఉన్నారు. గత కొద్ది రోజులుగా ఎన్ కన్వెన్షన్ ఏదైతే ఉందో అక్రమ కట్టడాలు ఎఫ్టీఏ జోన్ లో ఉంది, తమ్మిడి చెరువు సమీపంలో ఎఫ్టీ పరిధిలో ఉందని హైడ్రా కమిషన్ ఏవి రంగనాథ్ దాన్ని కూల్చేయాలనే ఆదేశాల మేరకు హైడ్రా అక్కడ చర్యలు తీసుకుంది. ఎన్ కన్వెన్షన్ కూల్చేశారు. తర్వాత ఏవైతే కొండా సురేఖ గారు ఏదైతే నాగార్జున ఫ్యామిలీ గురించి మాట్లాడిన వివాదాల్లో కూడా కొంతవరకు చిక్కుల్లో ఉన్నారు నాగార్జున గారు. దాంతో పాటుగా కొండా సురేఖపై కూడా వంద కోట్ల పరువు నష్ట దావా కింద నిన్న నాంపల్లి హైకోర్టులో కూడా కేసు ఇవ్వడం అయితే జరిగింది. అదే విధంగా తనపైన కూడా క్రిమినల్ కేసు అయితే మరి నిన్న నమోదైపోయింది. ఏదైతే తమ్మిడి చెరువు సమీపంలో ఎఫ్టీఏ పరిధిలో మరి కట్టిన ఎన్ కన్వెన్షన్ సంబంధించిన దాని గురించి ఎవరైతే కసిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి స్వతంత్ర సంస్థకు సంబంధించిన వ్యక్తి, ఆయన పర్యావరణ రక్షించుకోవడానికి తన ఒక సంస్థను పెట్టేసి ఏదైతే పర్యావరణ రక్షణ కోసం అయితే తను పాటుపడుతా ఉన్నారు. గతంలో కూడా ఏదైతే ఎన్ కన్వెన్షన్ కూడా హైడ్రా హైడ్రాకి కంప్లైంట్ చేసింది కూడా కసిరెడ్డి భాస్కర్ రెడ్డి. అలాంటి వ్యక్తి ఈ రోజున దాదాపుగా నెల రోజులు అయిపోయిన తర్వాత ఏదైతే ఎన్ కన్వెన్షన్ కూల్ చేసిన తర్వాత నెల రోజులు అయితే అయిపోయిన తర్వాత కూడా నాగార్జునను వదిలేది లేదు. ఎందుకంటే అక్కడ కొంతమంది పేదల ఇల్లు కూడా కబ్జా చేశారు, అదే విధంగా చెరువును కూడా కబ్జా చేశారు, అక్కడ ధ్వంసం చేశారు, ఏదైతే ప్రకృతికి సంబంధించిన వైవిధ్యాన్ని మొత్తం నాశనం చేశారు. కాబట్టి ఏదైతే నాగార్జున మీద అయితే క్రిమినల్ కేసు కూడా నమోదు చేయాలని కూడా పోలీసు వాళ్ళకైతే ఫిర్యాదు చేశారు. ఎందుకని ఆయన చెప్తా ఉన్నారంటే గతంలో ఏదైతే తను చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో లేకుంటే ఎన్ కన్వెన్షన్ గురించి నాగార్జున హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకురావడం ఇవన్నీ జరుగుతా ఉన్నాయి కదా. ఆ నేపథ్యంలో కసిరెడ్డి భాస్కర్ రెడ్డి తనైతే మరి అక్కడ చాలా వరకు చెరువుకు సంబంధించి భూములు కబ్జా చేశారు నాగార్జున గారు. అదే విధంగా అక్కడ కొంతమంది ఉండేవాళ్ళు వాళ్ళను కూడా దౌర్జన్యంగా మరి బయటికి పంపించిన దాఖలాలు కనబడతా ఉన్నాయి. నాగార్జున గారు చాలు చాలా విధాలుగా అక్కడ ఇబ్బంది పెట్టారు ప్రజలని. అక్కడున్న చిన్న చిన్నగా బతుకుతున్న వాళ్ళందరినీ ఎల్లగొట్టే ప్రయత్నం కూడా గతంలో నాగార్జున గారు చేశారు. దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయంటూ మరి భాస్కర్ రెడ్డి కసి కసిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే మరి నిన్న పోలీసు వాళ్ళకి కూడా ఏదైతే హైడ్రా కమిషన్ కి మళ్ళీ కూడా ఫిర్యాదు చేసిన దాఖలాలు కనబడతా ఉన్నాయి. మరి ఇంకొక వర్గం ఏం చెప్తా ఉందంటే కొండా సురేఖ పైన కేసు నమోదు చేసేసి పరువు నష్ట దావా కింద వంద కోట్ల రూపాయలు పరువు నష్ట దావా వేసిన దాఖలాలు కనబడుతున్నాయి కదా. దానికి ఏదైతే రివర్స్ గా కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్న చేస్తున్న తరుణం లెక్క కనబడతా ఉంది. అందుకంటే కసిరెడ్డి భాస్కర్ రెడ్డితోని ఈ కేసు వేపించారు నాగార్జున మీద అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అలాంటే ఇది వాస్తవాలు మనకైతే అంత క్లారిటీ తెలియదు. కానీ ఏదైతే నాగార్జున గారు కొండా సురేఖ పైన ఏదైతే పరువు నష్ట దావా కింద కేసు వేపించారో దానికి వ్యతిరేకంగా మరి దానికి సవాలు చేసే విధంగా నాగార్జున పైన కూడా కేసు నమోదు చేసే విధంగా కనబడతా ఉంది. క్రిమినల్ కేసు అయితే వేయాలి అన్నట్టు కూడా మరి కసిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే చెప్తా ఉన్న దాఖలాలు కనబడతా ఉన్నాయి. ఒక విధంగా చూస్తే కసిరెడ్డి భాస్కర్ రెడ్డి మరి నెల రోజుల తర్వాత ఎందుకు రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది? మరి గతంలో ఆయన ఫస్టే హైడ్రాకి ఫిర్యాదు చేసిండు, తర్వాత కూల్చేసిన తర్వాత కూడా దాదాపుగా పది రోజుల తర్వాత కూడా మరి తను కంప్లైంట్ రేజ్ చేయొచ్చు. ఇప్పుడే కొండ సురేఖ పైన కేసు అయిన తర్వాత ఇప్పుడు తను కేసు పెట్టడం ఏందని కూడా చాలా మంది ఆలోచిస్తా ఉన్నారు. ఇది కావాలని కాంగ్రెస్ గవర్నమెంట్ నాగార్జున మీద మరి ఇంకొక కేసు వేయాలి, ఏదైతే కొండ సురేఖ కేసు ఏదైతే ఉందో దాన్ని వాపస్ తీసుకోవాలంటే తన పైన మీద కూడా ఏదో ఒక ఆరోపణలు తీసుకొని రావాలి. ఖచ్చితంగా కొంతవరకు అక్కడ వాస్తవాలు కూడా ఉన్నాయి, వాస్తవాలు లేవని కాదు. వాస్తవాలు నాగార్జున మీద అక్కడ ఏదైతే కబ్జా చేశారు, ఎఫ్టీఆర్ జోన్ లో ఉంది, తమ్మిడి చెరువు సంబంధించిన పరిధిలోనే ఉంది, చెరువు పైనే కట్టారు అనే విషయాలు అక్కడ క్లియర్ కట్ గా కనిపించాయి కాబట్టి హైడ్రా అక్కడ చర్యలు తీసుకుంది, ఎన్ కన్వెన్షన్ ని కూలగొట్టిన దాఖలాలు కనబడతా ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజు నాగార్జున మీద అయితే మరి కేసు అయితే నమోదు చేశారు. ఏదైతే అక్కడ సంబంధించిన భూములు కబ్జా చేశారు, అక్కడ ప్రకృతిని ధ్వంసం చేశారు, ఏదైతే అక్కడ మొత్తం పునరుద్ధి చేయడానికి ఎంత డబ్బులు అవుతాయో అంత డబ్బులు నాగార్జున నుండి వసూలు చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ చెరువు సంబంధించి కానీ లేకుంటే అక్కడ ఉన్న ప్రకృతికి సంబంధించిన కాబట్టి వాటిని పునరుద్ధరించుకోవాలంటే కొంత డబ్బు అవసరం అవుతుంది. గవర్నమెంట్ ఖచ్చితంగా నాగార్జున నుండే వసూలు చేసుకోవాలని కూడా తనైతే తన తన కంప్లైంట్ లో అయితే కసిరెడ్డి భాస్కర్ రెడ్డి కంప్లైంట్ రేజ్ చేసినట్టు మనకైతే తెలుస్తా ఉంది. మరి చూడబోవాలి ఈ కంప్లైంట్ కూడా మరి సోమవారం అయితే మరి కోర్టులోకి రానున్నట్టు కూడా తెలుస్తా ఉంది. నాగార్జున కంప్లైంట్ కూడా మరి సోమవారమే కొండా సురేఖ పైన ఇచ్చిన కంప్లైంట్ కూడా మరి హైకోర్టులోకి అయితే సోమవారం రానుంటు తెలుస్తా ఉంది. ఈ రెండు కూడా మరి హైకోర్టు ఎటువంటి నిర్ణయాలు ఇస్తుందో మనమైతే సోమవారం దాకా వెయిట్ చేయాలి.